వారంతా వ్యవసాయ విద్య అభ్యసిస్తున్న విద్యార్థులు. భావి వ్యవసాయ శాస్త్రవేత్తలుగా, అధికారులుగా అన్నదాత పంటల సాగుకు కీలకమైన సూచనలు, సలహాలు ఇచ్చేందుకు శిక్షణ పొందుతున్నవారు. అందుకే స్వయంగా రైతుల అవతారమెత్తారు. విత్తు నుంచి పంట పండించి మార్కెటింగ్ చేసే వరకు అన్నీ తామై పంటల సాగులో మమేకమవుతున్నారు. ఏ పంటలు ఎప్పుడు విత్తుకోవాలి, తక్కువ ఖర్చుతో అధిక దిగుబడులు సాధించే పద్ధతులేంటి అన్నదానిపై క్షేత్రస్థాయిలో పర్యటిస్తూ అన్నదాతలకు సూచనలు చేస్తున్నారు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట వ్యవసాయ కళాశాల విద్యార్థులు.
పుస్తకాల్లో చదువుకున్న థియరీకి క్షేత్రస్థాయి ప్రాక్టికల్స్ ద్వారా అనుభవం సాధించే ప్రయత్నం చేస్తున్నారు విద్యార్థులు. పంటలు పండించడమే కాదు, మంచి ఫలితాలు సాధించి ఔరా అనిపిస్తున్నారు. రైతాంగం పంటలు పండించడం ఒక ఎత్తైతే ఆ వచ్చిన దిగుబడులను మంచి మార్కెటింగ్ చేసుకుని వచ్చిన డబ్బును కళాశాల అభివృద్ధికి వినియోగిస్తున్నారు. వీరంతా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని అశ్వారావుపేట వ్యవసాయ కళాశాలలో బీఎస్సీ అగ్రికల్చర్ నాలుగో సంవత్సరం చదువుతున్న విద్యార్థులు. అందరూ గ్రామీణ ప్రాంతం వారే. దాదాపు అందరివీ వ్యవసాయ కుటుంబాలే. భవిష్యత్తుకు పునాది వేసుకునేందుకు మంచి డిమాండ్ ఉన్న బీఎస్సీ అగ్రికల్చర్ విభాగాన్ని ఎంచుకున్నారు. వ్యవసాయ విద్యలో భాగంగా మూడేళ్లు కళాశాలలో పాఠాలు నేర్చుకున్నారు విద్యార్థులు. చివరి ఏడాదిలో ప్రయోగాత్మక శిక్షణ పొందుతున్నారు. ప్రయోగాత్మకంగా పంటలు సాగు చేస్తున్నారు. ఎనిమిది మంది ఒక బ్యాచ్ చొప్పున ఆరు బృందాలుగా ఏర్పడి పంటలు సాగు చేపట్టారు. వ్యవసాయ కళాశాలకు చెందిన ఐదెకరాల్లో వివిధ రకాల పంటలు పండిస్తున్నారు. పత్తితో పాటు బంతి, చామంతి, గులాబీ పూల తోటలు సాగు చేస్తున్నారు.
మేము ఇప్పుడు ఏఈఎల్పిలో సేంద్రియ విభాగం నుంచి పత్తిని పండిస్తున్నాము. ఈ పత్తిని మేము అధిక సాంద్రత పద్ధతిలో పండిస్తున్నాము. అధిక సాంద్రత పద్ధతి అంటే ఏమిటి అనుకుంటున్నారా? మామూలుగా అయితే ఒక ఎకరానికి మనకి ఆరు వేల నుంచి ఎనిమిది వేల మొక్కలు మాత్రమే ఉంటాయి. కానీ ఈ అధిక సాంద్రత పద్ధతిలో మేము ఇరవై రెండు వేల నుంచి ఇరవై ఐదు వేల మొక్కలు వేసామన్నమాట. దీని ద్వారా మాకు అధిక దిగుబడి వస్తుంది. మామూలుగా అయితే మనకి ఎకరానికి పది క్వింటాలు మాత్రమే వస్తుంది. కానీ ఈ అధిక సాంద్రత పద్ధతి ద్వారా పన్నెండు నుంచి పదిహేను క్వింటాల దిగుబడి వస్తుంది. అయితే మేము ఇది ఐదు ఎకరాలలో మేము దీన్ని పండిస్తున్నాము. మొక్కకి మొక్కకి మధ్య మేము పదిహేను సెంటీమీటర్ల గ్యాప్, ఇంకా రెండు వరుసలకి మధ్యన నూట ఇరవై సెంటీమీటర్లు పెట్టాము.
ఏఈఎల్పిలో మా కాలేజ్లో మాకు సిక్స్ యూనిట్స్ సిక్స్ యూనిట్స్ ఉన్నాయి అన్నట్టు. సిక్స్ యూనిట్స్లో మా యూనిట్ ఏంటంటే కమర్షియల్ హార్టికల్చర్. కమర్షియల్ హార్టికల్చర్లో మేము ఏం వేసామని అంటే గులాబీ వేసాము, బంతి వేసాము, చామంతి అండ్ కూరగాయలు కూడా కొన్ని వేసాము. ఎక్కువ ఫోకస్ దేనిపైన అంటే గులాబీ పైన. గులాబీ ఇదేంటంటే దీని స్పెషాలిటీ అర్కా సవి. ఇది ఐఐహెచ్ఆర్ రిలీజ్డ్ వెరైటీ. ఈ అర్కా సవి స్పెషాలిటీ ఏంటంటే ఒక్కసారి వేసుకుంటే గులాబీ ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు అలానే ఉంటుంది. అలాగే ఒక ఎకరానికి ఎంత వస్తుంది అని అంటే థర్టీ టన్స్ అనేది వస్తుంటుంది మనకి.
మేము ఇందులో బంతి, గులాబీ, చామంతి వేసాము. బంతిలో రెండు రకాలు వేసాము. ఇందులో మెయిన్గా ఏంటంటే సీడ్ టు సీడ్ అనేది మేము ప్రొవైడ్ చేస్తాము. మేము బంతిలో ఎక్కువ కలుపు రాకుండా ఉండడానికి మల్చ్ షీట్ వేసుకున్నాము. అలాగే డ్రిప్ లైన్ వేసుకున్నాము. డ్రిప్ వేసుకోవడం వల్ల వా నీటి యాజమాన్యం అనేది బాగుంటుంది. ఎక్కువ వాటర్ వేస్ట్ అవ్వకుండా చాలా తక్కువ నీటితో ఎక్కువ ఆదాయం వచ్చేలా చూసుకుంటున్నాము. మా అంతట మేమే సాగు చేయడం వల్ల ఫర్దర్గా జాబ్ జాబ్ సీకర్గా కాకుండా జాబ్ ప్రొవైడర్గా మేము జాబ్స్ కూడా క్రియేట్ చేసుకోవచ్చు.
అలానే కూరగాయల పంటలు సాగు చేస్తున్నారు ఈ విద్యార్థులు. రెండెకరాల్లో బీర, సొర, మిర్చి, కాకర వంటి కూరగాయ పంటలు పండిస్తున్నారు. వానపాముల ఎరువు తయారీ, పుట్టగొడుగుల పెంపకం కూడా చేపట్టారు.
నాకు వచ్చిన యూనిట్ ఏంటంటే బయో కంట్రోల్ ఏజెంట్స్, అంటే దీన్ని తెలుగులో ఏమంటారు జీవ శిలీంద్రనాశిని అని అంటారు. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనకు నేల ద్వారా వ్యాపించే తెగుళ్ళని నివారణ కోసం ఉపయోగిస్తాం. ఇది ట్రైకోడర్మా అనేది ఒక శిలీంద్రనాశిని. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే వివిధ రకాల తెగుళ్ళు, పొలంలో వచ్చే వివిధ రకాల తెగుళ్ళని, ఉదాహరణకు ఒడలు తెగులు కానీ, నానుడు తెగులు కానీ, ఆకుమచ్చ తెగులు కానీ, చాలా వరకు అన్ని తెగుళ్ళను ఇది నివారణ చేయగలుగుతుంది. దీన్ని మేము ఎట్లా చేస్తామంటే ఫస్ట్ ఒక మదర్ కల్చర్, మదర్ కల్చర్ అనేది ఏంటంటే సాయిల్లో సాయిల్ నేల ద్వారా మేము సేకరించి దాన్ని మేము ల్యాబ్లో సబ్ కల్చర్ చేసుకొని సో జొన్న గింజలకు ఇనాక్యులేషన్ చేసి దాన్ని మేము మిక్స్ చేసి పౌడర్ చేసి మేము ఫీల్డ్ వేసుకుంటాం అనమాట. ఇది చాలా రకం మంచి చాలా చాలా రక ఉపయోగకరంగా ఉంటుంది.
మేము మేజర్గా రెండు రకాల పుట్టగొడుగులు పెంచుతున్నాం ఇక్కడ ఏఎల్పి ప్రోగ్రాంలో. అందులో మిల్కీ ఒకటి, ఆయిస్టర్ ఒకటి. So milky mushrooms and oyster, మేము మేజర్గా ఆయిస్టర్ మష్రూమ్స్ని గ్రో చేస్తున్నాం. సో ఎలా గ్రో చేస్తాము మనం ఆయిస్టర్ మష్రూమ్ అంటే, చాలా లో ఇన్వెస్ట్మెంట్తో మనం మన ఇంట్లోనే ఒక సపరేట్ చిన్నపాటి రూమ్ ఉన్నా కానీ, టెర్రస్ మీద ఒక చిన్న రూమ్లో కానీ మనం గ్రో చేసుకోవచ్చు అనమాట ఆయిస్టర్ మష్రూమ్ని. వరిగడ్డిని ఫార్మాల్డిహైడ్ అండ్ కొంచెం ఫంగిసైడ్ కార్బనిజం వేసుకొని సోక్ చేసుకొని ఓవర్ నైట్ ఆ వాటర్ని ఆ వాటర్లో ఈ వరిగడ్డ అనేది సోక్ చేసుకున్న తర్వాత తెల్లవారాక మనం ఆ దాన్ని కొంచెం డ్రై చేసుకొని దాన్ని బ్యాగ్స్లో ఫస్ట్ వరిగడ్డి ఒక రెండు ఇంచ్ లేయర్ అండ్ నెక్స్ట్ దాని మీద స్పాన్ అనేది అట్లా ఆల్టర్నేట్ లేయర్స్లో వేసుకొని డార్క్ రూమ్లో పెట్టుకుంటే మనకు ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్కి మనకి మన ఆయిస్టర్ మష్రూమ్ వస్తుంది.
సో ఇందులో ఏంటంటే చిల్లీ యూనిట్గా మేజర్గా మేము మూడు రకాలైన చిల్లీ వెరైటీస్ అనేవి వేసాము. గ్రీన్ చిల్లీలో paprika, V N R three four one and Tejaswini. ఈ V N R three four one and Tejaswini వచ్చేసి రెడ్ చిల్లీ. టూ పంజెన్సీస్ మేము ఇక్కడ చూపించడానికి మీడియం పంజెన్సీ, హై పంజెన్సీ కింద వేసాము. సో ఇందులో మా మేజర్ ఆబ్జెక్టివ్ ఏంటంటే మా హాస్టల్కి ముఖ్యంగా మేము చిల్లీ సప్లై చేసుకోవడం వల్ల మాకేంటంటే నెలకి వచ్చే మెస్ బిల్ ఇవన్నీ తగ్గించుకోవడానికి ఈ చిల్లీ అనేది మేజర్గా మేము పండించుకుంటున్నాం. సో ఫార్మర్స్తో కంపేర్ చేస్తే మేము ఇవన్నీ చాలా ఆర్గానిక్ వేలో అతి తక్కువగా ఈ రసాయనాలు ఇవన్నీ వేసు తగ్గించుకొని వేసుకోవడం వల్ల ఫార్మర్స్కి మేము ఇవ- ఈ ప్లాట్ అనేది అంటే ఎలా చేయాలో మేము చెప్పగలుగుతున్నాం అనమాట. ఆర్గానిక్గా ఎలా పండించాలి, ఆ డెమోస్ ఇవ్వడానికి కానీ ఫార్మర్స్కి చాలా హెల్ప్ఫుల్ అవుతుంది.
దుక్కి దున్నడం నుంచి విత్తనాలు వేయడం, పంట సాగు వరకు అన్నీ తామే చూసుకుంటున్నారు. ఏ పంటలు ఎప్పుడు వేయాలి, తక్కువ ఖర్చుతో అధిక దిగుబడులు సాధించేందుకు చేపట్టే యాజమాన్య పద్ధతులు, తీసుకోవలసిన సస్యరక్షణ చర్యలు ఏమిటి అనే విషయాలతో పాటు పండించిన పంటని స్వయంగా మార్కెట్ చేసుకుంటున్నారు. ఇక్కడ నేర్చుకున్న పాఠాలతో ఆదాయం పొందడమే కాక పలువురికి ఉపాధి అవకాశాలు కల్పిస్తామని ధీమా వ్యక్తం చేస్తున్నారు ఈ విద్యార్థులు.
అయితే మేము ఈ పంటలన్నీ వేయడం నేర్చుకున్నాం కాబట్టి భవిష్యత్తులో మేము ఏ పని దొరికినా దొరకకపోయినా మేము సొంతంగా రైతుల్లాగా మంచిగా మేము పంటలు పండించుకోగలం, దిగుబడిని అధికంగా తీసుకోగలం. రేపటి రోజున మాకు ఉద్యోగాలు వచ్చిన తర్వాత ఏఈఓ కానీ ఏఎఫ్ఓ కానీ ఏ ఉద్యోగం వచ్చినా సరే మేము రైతులకి కరెక్ట్గా మేము చేసాం కాబట్టి మాకు ఎక్స్పీరియన్స్ ఉంటుంది కాబట్టి మేము వాళ్ళకి సలహాలు ఇవ్వగలుగుతాం, ఇలా చేయాలి, ఇలా చేయకూడదు అనేది. దానివల్ల వాళ్ళకు కూడా అధిక దిగుబడులు పొందే అవకాశం ఉంటుంది.
ఫీల్డ్ లెవెల్లో మనకి చేస్తుంటే ఏమేమి ప్రాబ్లమ్స్ వస్తాయి, మనం ఎట్లా మేనేజ్ చేయాలి వాటిని, ఇవన్నీ మా చేతుల మీదుగా మా యూనిట్ డైరెక్టర్స్ గైడెన్స్లో జరుగుతుంది. దీనివల్ల మాకు ప్రతి ఒక్క విషయం గురించి సంపూర్ణ అవగాహన వస్తుంది. అందుకని ఫైనల్ ఇయర్ స్టూడెంట్స్కి ఏఎల్పి యూనిట్స్ ఇవ్వడం జరిగింది. దీనివల్ల మేము చాలా నేర్చుకున్నాము. ఫ్యూచర్లో మాకు ఇంకా ఏమైనా ఓన్ ల్యాండ్స్లో మా ఇంటి దగ్గర కూడా మేము ఇవి వేసుకోవడానికి, మా మేము చేసిన క్రాప్ని మళ్ళీ అక్కడ చేయడానికి కూడా మాకు హెల్ప్ అవుతుంది.
మొత్తం ఎకరానికి వచ్చేసి ఒక అరవై తొమ్మిది వేల వరకు ఖర్చు వచ్చింది. మేము పెట్టిన పెట్టుబడికి దిగుబడి పదహారు టన్నులు రాగా నికర ఆదాయం ఒక డెబ్బై నాలుగు వేలు వరకు వచ్చింది. దీనివల్ల మేము నేర్చుకున్నది ఏంటి అంటే మనం సొంతంగా ఎలా చేసుకోగలము అనేది నేర్చుకున్నాము. భవిష్యత్తులో మాకు ఇది చాలా ఉపయోగపడుతుంది. మా సొంతంగా మేము ఏదన్నా చేసుకోవడానికి ఉపయోగపడుతుందని అనుకుంటున్నాం.
పంటల సాగు చేయడం ద్వారా రాబోయే రోజుల్లో ఈ విద్యార్థులు రైతు లోకానికి పంటల సాగులో కీలక సూచనలు, సలహాలు ఇస్తారని అధ్యాపకులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.
Indian Council of Agricultural Research దీని గైడ్ లైన్స్ ప్రకారము మన నాలుగు సంవత్సరాలు బీఎస్సీ అగ్రికల్చర్ చదివిన విద్యార్థులు ఈ నాలుగు సంవత్సరాలు అయిపోయిన తర్వాత వాళ్ళు జాబ్ కోసం వెతుక్కునే కాకుండా, అంటే జాబ్ సీకర్గా కాకుండా వీళ్ళని జాబ్ ప్రొవైడర్గా తయారు చేయడం అనేది మన ఈ అగ్రికల్చరల్ ఎక్స్పీరియన్షియల్ లెర్నింగ్ ప్రోగ్రామ్ అనే ఏ ప్రోగ్రామ్ యొక్క ముఖ్య ఉద్దేశం. అందులో భాగంగానే మనము ఈ స్టూడెంట్స్కి వాళ్ళు ఎంచుకున్న యూనిట్లో మొదటి నుంచి ఏ టు జెడ్ అంటే దానికి సంబంధించి ప్రతి ఒక్క అంశం గురించి మనం వాళ్ళకి సైంటిఫిక్గా ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అలాగే మనం వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తూ దానిని వాళ్ళతోటే చేపిస్తాము. వాళ్ళు ఏంటంటే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేలాగా మనము వాళ్ళని ఎంకరేజ్ చేయడము, దానికి సంబంధించిన సాంకేతిక విజ్ఞానాన్ని విద్యార్థులకు అందించడమే మన ఈ అగ్రికల్చరల్ ఎక్స్పీరియన్షియల్ లెర్నింగ్ ప్రోగ్రామ్ యొక్క ముఖ్య ఉద్దేశం.
సాగులో మంచి దిగుబడులు సాధించడం తమలో ఆత్మవిశ్వాసం పెంచిందంటున్నారు విద్యార్థులు. భవిష్యత్తులో రైతుల సాగుకు దన్నుగా ఉంటామని చెబుతున్నారు.